రాజానగరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బర్రే ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. అంబేద్కర్ ఆశయ రథాన్ని భుజాన వేసుకుని బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్నారు. దళితులు, మైనార్టీ వర్గాలు, అణగారిన వర్గాల కోసం చట్ట ప్రకారం పోరాడే ఆనంద్ కుమార్ అంబేద్కర్ ఆశయ సాధకుడిగా గుర్తింపు పొందారు. రాజ్యాంగబద్ధంగా రాజకీయాలు జరగాలని కోరుకుంటున్న ఆయన ఉదాత్త ఆశయాలతో, ఉన్నతమైన ఆలోచనలతో, విశిష్టమైన వ్యక్తిత్వంతో తనదైన శైలిలో ఒక పద్ధతి ప్రకారం అంకిత భావంతో దళితులు, బడుగుల సమస్యలపై గలమెత్తుతున్నారు. రాజానగరం నియోజకవర్గంలో గత పన్నెండు సంవత్సరాలుగా దళితులు, బడుగు బలహీన వర్గాల తరపున పోరాటం చేస్తున్న ఆయన తాజా ఎన్నికల్లో స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగారు. బీరువా గుర్తుపై పోటీ చేస్తున్నారు. బర్రే ఆనంద్ కుమార్కు రాజానగరం నియోజకవర్గంలో దళితులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అండగా నిలుస్తున్నారు. వేలాది మంది నాయకులు, కార్యకర్తలు ఆయన వెంట తిరుగుతూ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఆనంద్ కుమార్ విజయానికి మండలాల వారీగా బృందాలుగా ఏర్పడి తమ సొంత జేబుల్లోంచి డబ్బులు తీసి ఖర్చు పెడుతూ అంకితభావం కలిగిన నాయకులు, కార్యకర్తలుగా సేవలందిస్తున్నారు. రాజానగరంలో నీలి జెండాను ఎగరవేయడానికి బర్రే ఆనంద్ కుమార్ ఒక లక్ష్యంతో అడుగులు వేస్తున్నారు. ప్రజా సమస్యలపై ఇప్పటికే గత దశాబ్ద కాలంగా పోరాటాలు చేస్తున్న ఆయన ప్రకృతి ప్రసాదించిన కొండలు, గుట్టలు, చెరువులు కొల్లగొట్టు సొమ్ము చేసుకుంటున్న ప్రజాప్రతినిధులపై పోరాటం చేస్తానంటున్నారు. నైతిక విలువలతో కూడిన రాజకీయాలు ఉండాలని ఆయన చెబుతున్నారు. ఎన్నికల్లో ఓటుకు నోటుకు అమ్ముకోవడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తానంటున్నారు. ఆయన ఎన్నికల ప్రచారానికి అన్ని చోట్ల ప్రజలు చక్కటి స్పందన లభిస్తోంది. ఆయనకి చక్కటి స్వాగతం పలుకుతున్నారు.
జై భీమ్. నేను బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని మరియు రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి. మిత్రులారా, రాజానగరం నియోజకవర్గంలో మనం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న క్రమంలో నీలి జెండాతో రాజకీయ అధికారం సాధించాలని చెప్పి గ్రామ గ్రామాల్లోనే మన కార్యకర్తలు తిరుగుతున్నారు, మనం తిరుగుతున్నాం. దీంట్లో కొంతమంది మన కార్యకర్తలు తిరిగి చెప్పే క్రమంలో అటుపక్క నుంచి మన వాళ్ళే కొన్ని కొన్ని పాయింట్స్ రేజ్ చేస్తున్నారంట. ఏమనంటే, మనోడు గెలుస్తాడో లేదో చెప్పలేం కదా, ఒకవేళ గెలవకపోతే మన ఓటు వేస్ట్ అయిపోతుందేమో, ఈ మాటలు చెప్తున్నారని చెప్పి చాలా మంది మన సోదరులు చెప్పడం జరిగింది. దీనికి నేను సింపుల్గా ఒక సమాధానం చెప్దాం అనుకున్నాను. ఇప్పుడు మనం ఎంతకాలం కూడా ఏదో ఒక పార్టీకి ఓటేసాం, అది తెలుగుదేశానికో కాంగ్రెస్కో వైఎస్ఆర్ కాంగ్రెస్కో ఏదో పార్టీకి మన వాళ్ళు ఓట్లు వేసి ఉంటారు. ఇప్పుడు మీరు ఓటేసిన క్యాండిడేట్ ఖచ్చితంగా గెలిచేస్తాడని ఏమైనా రూల్ ఉందా? మీరు తెలుగుదేశానికి అయితే వైఎస్ఆర్సీపీ గెలిచి ఉంటుంది, లేదా మీరు వైసీపీకి వేసిన దగ్గర తెలుగుదేశం గెలిచి ఉంటుంది. కాబట్టి మీరు వేసిన ఓటు గెలుస్తుందా లేదా అన్నది మీకు తెలియదు. మనం ఓటు వేయడం వరకు మాత్రమే మన బాధ్యత. అయితే మీరు తెలుగుదేశానికి వేసినా వైఎస్ఆర్సీపీకి వేసినా దాంట్లో మీ లెక్క అనేది ఏమీ ఉండదు. దాంట్లో అది ఏ లెక్క ఉంటుంది? ఆ పార్టీకి సంబంధించిన ఓట్లు, ఈ పార్టీకి సంబంధించిన ఓట్లు అని ఉంటుంది. కానీ ఇక్కడ మనం నీలి జెండా అధికారం సాధించాలని చెప్పి ఒక లక్ష్యంతో రాజానగరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ప్రతి ఓటు కౌంట్ అవుతుంది. ఎలాగా? రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత టీడీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, నీలి జెండాతో పోటీ చేసిన ఈ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని లెక్క చూస్తా. అక్కడ లెక్క చూసినప్పుడు మనకే గెలిసేమనుకోండి, నీలి జెండా ఇక్కడ గెలిచింది నిలబడింది అని ఒక గొప్ప పేరు అనేది భారతదేశ వ్యాప్తంగా మనకు కనబడుతుంది. టీడీపీ వైసీపీ గెలిస్తే ఎవడు పక్క పక్క నియోజకవర్గం కూడా చెప్పుకోడు. కానీ ఇక్కడ మనం నీలి జెండాతో గెలిస్తే మొత్తం భారతదేశం అంతా కనబడుతుంది. ఎక్కడో గుజరాత్లో జిగ్నేష్ మేవాని అన్న ఆయన గెలిచాడని చెప్పి ఇక్కడ గొప్ప చెప్పుకున్నాం. ఎక్కడో కర్ణాటకలో ఎన్ మహేష్ గారు అన్న ఆయన ఒక ఆయన గెలిచాడు అని కదా ఇక్కడ చెప్పుకున్నాం. ఎక్కడో ఉత్తరప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ గెలిచిందని పోసరికి ఇక్కడ చెప్పుకున్నాం. తమిళనాడులో వీసీకే పార్టీ గెలిచిందని పోసరికి ఇక్కడ చెప్పుకున్నాం. అంటే మొత్తం భారతదేశ వ్యాప్తంగా నీలి జెండాతో ఎక్కడ ఎవరు గెలిచినా కూడా అది చరిత్ర కింద నిలబడుతుంది. ఇదంతా పక్కన పెడితే మనం గెలవలేదు, ఓడిపోయాం, ఇన్ని ఓట్లు వచ్చినాయి. ఒకవేళ నలభై వేల ఓట్లు వచ్చినాయి మనకి. నలభై వేల ఓట్లు వస్తే నలభై వేల ఓట్లతోనే ఓడిపోయాడని ఎవరు అనరండి. అప్పుడు ఏమో నీళ్ళు జెండాతో నలభై వేల ఓట్లు సాధించుకున్నారా, వీళ్ళు నలభై వేల మంది ఒకటై ఉన్నారా అన్న ఒక సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. అదే టీడీపీలోనో వైసీపీలోనో యాభై వేల ఓట్లతో ఓడిపోయి వచ్చి యాభై వేల ఓట్లు వచ్చి ఓడిపోయాడు అనుకోండి, యాభై వేల ఓట్లు తెచ్చుకొని ఓడిపోయాడని ఎవడన్నా ఓడిపోయాడు అంటారు అంత సింపుల్గా. మన దగ్గరికి రాబోయేసరికి నలభై వచ్చినా యాభై వచ్చినా ముప్పై వేల ఓట్లు వచ్చినా ఎన్ని వేల ఓట్లు వచ్చినా కూడా ఇంతమంది జనం వీళ్ళు ఉన్నారా అన్న ఒక సంకేతం వెళ్తుంది. అంటే ఇక్కడ పడి ప్రతి ఓటు కూడా మన మనుగడను చూపిస్తుంది, మన ఉనికిని చూపిస్తుంది. మీరు అది అర్థం చేసుకోవడం మానేసి మన ఓటు చెల్లుబాటు అవుద్దా చెల్లుబాటు అవుద్దా ఈ సోదంతా ఎందుకు? మనం చేయాల్సింది నీలి జెండాతో అధికారాన్ని సాధించడం కోసం చేస్తున్న ప్రయత్నం. గెలుపు అనేది నువ్వు ఓటు వేసిన వెంటనే గెలుస్తావు. ఇక్కడ అక్కడ రిజల్ట్ వచ్చిన తర్వాత కాదు, నువ్వు ఓటు వేసిన వెంటనే గెలుస్తావు. ఎందుకని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఓటు ఇచ్చాడు, రే నువ్వు పాలకుడు కావరా అని చెప్పి నీకు ఓటు ఇచ్చాడు. ఈ ఓటుని ఎవడెవడికో నువ్వు వేసుకొని ఆడికి ఎంత బానిసగా బతుకుతున్నంతకాలం, ఇప్పుడు నేను పాలకుడు కావడానికి నా ఓటు నేను వేసాను అని చెప్పి ఓటు వేసిన వెంటనే నువ్వు గెలుస్తున్నావు. అది నీకు అర్థం కావట్లేదు, నీ ఓటు వృధా అవుతుంది అనుకున్నావు. కాబట్టి ఇది ఆలోచించుకొని నీ ఓటుని, నీ ఉనికిని, నీ మనుగడను కాపాడుకోవడం కోసం, రక్షించుకోవడం కోసం నీ ఓటుని వినియోగించుకొని గెలుస్తావో, నువ్వు ఎవడెవడికో వేసి ఆడు గెలిస్తే తప్ప నువ్వు గెలవు కదా. ఇక్కడ నువ్వు ఓటేస్తావు, నువ్వు ఓటేసినోడు గెలిచాడు అనుకోండి, ఎవడు గెలిచాడు? ఆడు గెలిచాడు, నువ్వు గెలలేదు, నువ్వు ఓడిపోయావు. ఎందుకని నీ ఓటు ఎవడికో వేసి నువ్వు మళ్ళీ బానిసగా కొనసాగుతున్నావు. ఇప్పుడు నీ ఓటు నువ్వు వేసుకొని నువ్వు గెలిచినా ఓడినా ఇక్కడ గెలువు, నీ ఓటు నువ్వు సద్వినియోగం చేసుకున్నావు అని చెప్పి దానికోసం నువ్వు ప్రయత్నం చేయాలని చెప్పి నా సోదరులకి, నా మిత్రులకి, నా కుటుంబ సభ్యులకి, నా రక్త బంధువులు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.